శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్థములు 15వ అధ్యాయము, గ్రంథ సమాప్తి, 126వ కందార్థము. జననము మరణము తొలగను ఘనముగ పరిపూర్ణ బోధ కారణము సుమి, అనుదినము గురుముఖంబున వినవలెను కనవలెను లెస్స వివరముగాను, మదిలో నిపుడు విడువాకబూను. అవానీలో ఈ రీతి అరాచి తరచినాయపుడే స్తవానీయులౌదురు సాక్షాత్కారముగాను వివరముగాను, మదిలో నిపుడు విడువాకబూను. జననము మరణము తొలగను ఘనముగా పరిపూర్ణ బోధ కారణము సుమి. అంటే ఘోరమైనటువంటి జనన మరణాలు లేకుండా పోవాలంటే కేవలము ఒక పరిపూర్ణ బోధ వల్లనే సాధ్యమవుతుంది. ఇక్కడ మనం బాగా గమనిస్తే ఈ జగత్తులో ఉన్నటువంటి జీవరాశులన్నిటికీ కూడా జనన మరణాలు సహజము అని మనకి భగవద్గీతలో కూడా పుట్టినవాడికి మరణము తప్పదు, మరణించిన వాడికి జన్మము తప్పదని కూడా మనకి తెలియజేయడం జరిగింది. ఈ జీవరాశులన్నీ జనన మరణాలు, సుఖదుఖాలు, రాగద్వేషాలు ఇట్లా ఎన్నో ద్వంద్వరూపమైనటువంటి తిప్పల్ని అనుభవిస్తూ చివరికి వాటి గమ్యస్థానము తెలియలేకుండా ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారము ఒక పరిపూర్ణ బోధ వల్లనే సాధ్యమవుతుంది. ఈ పరిపూర్ణ బోధ తెలుసుకోవడం వల్ల జనన మరణాలు ఏ విధంగా తొలగిపోతాయి అంటే, ఈ పరిపూర్ణ బోధ తెలుసుకోవడం వల్ల కార్యరూపమైనటువంటి జీవుడు, కారణరూపమైనటువంటి ఈశ్వరుడు ఇద్దరూ కూడా లేనివారే అని తెలుసుకొని ఇద్దరూ లేకుండా పోతారు. అంటే కార్యకారణములైన ద్వంద్వరూపమైనటువంటి జీవేశ్వరులిద్దరూ కూడా మాయేనని, ఈ కనిపించేటువంటి ప్రపంచమంతా కూడా భ్రాంతి అని, ఈ ప్రపంచంలో ఏ ఒక్కటి కూడా శాశ్వతమైనది లేదని, ఇందులో కనిపించే భోగాలన్నీ కూడా కలభోగం వంటిదే కానీ నిజము కాదని మనకి స్పష్టంగా తెలియబడుతుంది.
ఈ పరిపూర్ణ బోధ వల్ల ఇన్ని విషయాలు తెలియబడి ఈ పుట్టు చావులనేటువంటిదంతా కూడా భ్రాంతి అని, అసలు నేనే లేననేటువంటి దృఢ నిశ్చయం కలిగి అహం రహితం చేసేదే పరిపూర్ణ బోధ. ఈ పరిపూర్ణ బోధే నిజమైన బోధ. మిగిలిన బోధలన్నీ మనకు తెలుసు, ఏదో ఒక భ్రాంతిని కలిగించేవే కానీ భ్రాంతి రహితము చేసేవి కావు. చివరికి ఏమి ఉపయోగం ఉండదు. వీటి వల్ల ఎవరైనా కానీ ఏదైనా సాధించారా అనేటువంటి గుర్తు కూడా లేదు. ఈ విధంగా ఎంతోమంది ఎన్నో ప్రయోగాలు చేసి ఎన్నో శ్రమలు పడ్డారు, కానీ ఎవరికి కూడా ఒరిగిందేమీ లేదు. ఎందుకంటే ఈ ప్రపంచమే ఒక మాయ. మాయ అంటే మ్యాజిక్ లాంటిది. మ్యాజిక్ ఎటువంటిదంటే కంటికి ఆనందాన్ని కలిగిస్తుందే కానీ అనుభవించడానికి పనికిరాదు. అదేవిధంగా ఈ ప్రపంచమంతా కూడా భ్రాంతి చేత తోయబడుతుందే కానీ పరిపూర్ణ బోధను విచారిస్తే ఈ ప్రపంచమంతా కూడా శాశ్వతము కాదనేది మనకి చక్కగా తెలియబడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గురువు ద్వారా పరిపూర్ణ బోధను విని కని అందులో ఎంత మాత్రము వాస్తవం ఉంది అని తనలో తానే విచారించుకోవాలి. ఈ విధంగా గురువు ద్వారా పరిపూర్ణ బోధన ఎరిగి విని కని అనుభవం పొందిన వారు దృఢ ప్రజ్ఞులవుతారు. ఈ విధంగా సర్వ సంశయమును రహితం చేసేదే పరిపూర్ణ బోధ. కనుక ప్రతి ఒక్కరూ కూడా గురువు చెప్పినటువంటి సూచనని గుర్తుపెట్టుకొని ప్రతినిత్యము కూడా మననం చేసుకుంటూ ఉండమని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.